Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం vijayawadaలో ఉన్న Sree Satya Creationsలో ఉన్నామండి. ఈ రోజు వీడియోలో వచ్చి మీ అందరికీ కూడా readymade ఆల్రెడీ రెడీగా ఉన్న మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము.
మీకు కావాలంటే customisation కూడా ఉంటుందండి. బట్ పెళ్లి కూతుర్లు ఇలా ఎవరైనా ఉంటే కాస్ట్లీ శారీస్కి మీరు మగ్గం వర్క్ చేయించుకొని అండ్ మీకు కొంచెం బడ్జెట్ తక్కువ ఉన్న శారీస్కి ఇలా తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఒక్కటే కాదండి, మీరు ఇక్కడ కనుక చూసినట్లయితే designer శారీస్ కలెక్షన్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. మీరు ఇక్కడ వెరైటీస్ చూడొచ్చు. designer శారీస్ అసలు కంప్లీట్ కూడా designer కాన్సెప్ట్లో ఉన్నాయి. వెరీ వెరీ మీకు సెలెక్టివ్ పీసెస్ ఉంటుందండి. లైక్ మీకు మల్మల్ కాటన్స్లో కానీ, లెనిన్స్లో కానీ, ఇలా వర్క్లో డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో కానీ చాలా ఆప్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇట్లా రెడీగా ఉన్న మగ్గం వర్క్ బ్లౌజెసే కాదండి, computerwork కానీ మగ్గం వర్క్ కానీ మీ డిజైన్కి తగ్గట్లు మీ టేస్ట్కి తగ్గట్లు డిజైన్ చేసిస్తారు. అలాగే కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. మీరు శారీ సెండ్ చేసినా లేదు పిక్ పెట్టినా కూడా తను బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేసిస్తారండి. అలాగే స్టిచ్చింగ్, botique స్టిచ్చింగ్ అండి. మీకు ఏ ప్యాటర్న్ ఏ డిజైన్ కావాలి అన్న బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ కస్టమైజ్ చేసిస్తారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక కలెక్షన్ చూసేద్దాం. హాయ్ అండి,
హాయ్ అండి, welcome to Sree Satya Creations.
ఈరోజు ఏం కలెక్షన్ చూపించబోతున్నారండి? ఎంత బడ్జెట్లో ఉన్నాయి?
యాక్చువల్గా ఇంతకుముందు మనం అన్ని లైక్ customisations అన్నీ చేసామండి.
అవును.
చాలా వీడియోస్ ఉన్నాయి Anshu Talkiesలోనే. లైక్ అప్పుడు ఏంటంటే మనం botique సర్వీసెస్ అన్నీ చేసాము, computerworks, మగ్గం వర్క్స్ అన్నీ పెట్టాం అనమాట. స్టిచ్చింగ్ అన్ని వెరైటీస్ ఆఫ్ స్టిచ్చింగ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఓకే
Latest customer requirement ఏంటి అంటే రెడీగా ఉన్న బ్లౌజ్ పీసెస్ కావాలండి, మగ్గం వర్క్ అన్నది వాళ్ళ రిక్వైర్మెంట్. సో ఇప్పుడు కొన్ని కలెక్షన్స్తో మీ మేము తీసుకొచ్చామండి. ఒకసారి చూడండి, కలెక్షన్ చూపిస్తాము.
ఓకే, ఒకసారి అడ్రస్ చెప్దామండి.
మా లొకేషన్ వచ్చేసి మీకు బెంజ్ సర్కిల్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కేఎం అండి. సో మీకు లొకేషన్ లింక్ కూడా నేను ఇస్తాను, ఒకసారి అది కూడా చూడండి.
ఓకే, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ description ఉన్నాయండి. బెంజ్ సర్కిల్ నుంచి కానీ ఇటు గుంటూరు నుంచి వచ్చే వాళ్ళు వారధి త్రూ వారధి వస్తారు కదా, వాళ్ళకైనా వన్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వేరియేషన్లో డిస్టెన్స్లో ఉంటుంది. కలెక్షన్ చూద్దామండి.
ఓకే,
సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉండే బ్లౌజెస్ అండి. మీకు సింపుల్ వర్క్లో కావాలి అలా అనుకునే వాళ్ళ కోసం అనమాట ఈ డిజైన్స్.
యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి, along with blouse piece అండి.
Okay
హ్యాండ్కి అలా బంచెస్ వస్తాయి, బూటీస్ వస్తాయండి.
okay
back neck full వస్తుంది, like full in the sense round neck వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ ఫ్రంట్ వర్క్ కూడా వస్తుందండి విత్ బూటీస్.
ఓకే
దీని cost only four fifty rupees అండి.
four fifty. మీకు ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్నా ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా అవుతుంది కదండి. మీకు వర్క్ చూడండి ఎంత తక్కువ కాస్ట్ పడుతుందని మీకే అర్థమవుతుంది క్యాలిక్యులేట్ చేసుకుంటే. అండ్ ఇది మొత్తం కూడా స్టిక్ చేసింది కాదండి. బ్యాక్ సైడ్ మీరు చూస్తే మొత్తం కూడా స్టిచ్చింగ్ అనమాట, అంటించింది కాదు, మొత్తం స్టిచ్ చేసింది. అండ్ మంచి డిజైన్ అండి. డిజైన్స్ కూడా బీడ్స్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. వీటిలో కలర్స్ వస్తుందండి డిఫరెంట్.
చాలా కలర్స్ ఉంటాయండి, హండ్రెడ్స్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి.
ఓకే,
ప్రతి శారీకి మ్యాచ్ అయిపోతాయండి కలర్స్.
ఇదో Rani pink.
Rani pink. Okay
Colours ఉంటాయండి, డిజైన్స్ కూడా పీస్ టు పీస్ మారిపోతాయండి.
okay
same designs ఉంటాయి అంటానికి చెప్పలేం. ఇప్పుడు ఇవాళ ఇది వస్తే రేపు ఇంకోటి వస్తుంది అనమాట.
ఓకే హ్యాండ్ వర్క్ మీకు నీట్గా చూపిస్తున్నానండి. హ్యాండ్ వర్క్ మీరు స్క్రీన్ షాట్ చేసి పెట్టారంటే తను నెక్కి ఎలా వస్తుంది ఏంటి అని కూడా పిక్స్ షేర్ చేస్తారు. కొంచెం సిమిలర్గా ఉండేవి కూడా ఉంటూ ఉంటాయి కదా, సో తను మీకు క్లియర్గా పిక్ షేర్ చేస్తారు, మీరు పిక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఇంకా four fifty ఏదైనా.
four fifty రేంజేనండి ఇవన్నీ.
ఓకే, అండ్ ఇంకొక బ్యూటిఫుల్ వర్క్, మంచి బాటిల్ గ్రీన్ అండి. కొంచెం బ్లాక్ షేడ్ లాగా ఏమన్నా అనిపిస్తుందేమో, బాటిల్ గ్రీన్ షేడ్ వస్తుంది. పట్టు శారీస్లో మోస్ట్ ఆఫ్ the colour ఈ కలర్తో మ్యాచ్ అవుతూ ఉంటాయి కదా. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ రాణి పింక్.
మంచి రాణి పింక్ అండి. ఆల్మోస్ట్ మీకు అన్ని కలర్స్కి మ్యాచ్ అయిపోతాయండి
అవును, గోల్డ్ వచ్చిందండి. మోస్ట్లీ ఎక్కువ గోల్డ్ బీడ్స్ మనకి వైట్ కలర్ స్టోన్స్ తోటే ఇచ్చారు చూడండి. ఓకే, ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్.
ఇవన్నీ. ఫోర్ ఫిఫ్టీ. ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి. కలర్స్ మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే, జస్ట్ శాంపిల్స్ మాత్రం అండి ఇవి. మీకు ఇంకా ఏదైనా ఓకే పర్టికులర్ కలర్లో ఈ పింక్ కలర్లో ఏమైనా మోడల్స్ పెట్టండి అన్నా కూడా ఇక్కడ మీరు ఇక్కడే చూడొచ్చు ఎన్ని ఉన్నాయో. డిఫరెంట్ డిజైన్స్ పెడతారు, డిపెండ్ ఆన్ the design మీకు ప్రైస్ అనేది మారుతుంది. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోవచ్చు. ఇంకా బోల్డ్ అన్ని డిజైన్స్ ఉన్నాయండి ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో.
డిజైను మారిపోతుందండి, కలర్స్ మారిపోతాయి.
Okay
Same designs same colours available ఉండకపోవచ్చు, బట్ మీ శారీస్కి అయితే ఖచ్చితంగా మ్యాచ్ అయిపోతాయండి.
ఓకే,
అన్ని అన్ని కలర్స్ ఉంటాయి. ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అన్నట్టు కాకుండా ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా ఈ బూటీస్ పైకి కనిపించేదంతా కూడా ఈ బంచ్ ఏదైతే ఉందో ఇవన్నీ హ్యాండ్స్కే వస్తాయండి.
ఇది హ్యాండ్కే కదండి, హ్యాండ్ డిజైన్. ఓకే, మీకు నెక్ ప్యాటర్న్ అది కావాలంటే ఫోటో షేర్ చేస్తారండి, పిక్ షేర్ చేస్తారు.
మీరు శారీ పిక్స్ నాకు పెడితే కూడా దానికి తగ్గ బ్లౌజ్ పీసెస్ మేము తీసి మీకు వీడియో కాల్ చేసి చూపిస్తామండి.
ఓకే, మీకు ఇప్పుడు ఈ కలరే తీసుకోండి. ఫోర్ డిజైన్స్ ఫైవ్ డిజైన్స్ వచ్చినట్లున్నాయి. మీకు అట్లా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా four fifty range. Single piece కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ ఉండదు. లేదు సరౌండింగ్ వాళ్ళు vijayawada వాళ్ళు అయితే హ్యాపీగా విజిట్ చేసేయండి. మీరు డిజైన్ అవన్నీ లైవ్లో చూసుకోవచ్చు. మీ శారీ కానీ ఆర్ మీరు ఏదన్నా హాఫ్ శారీస్ ఇలాంటి వాటికి మ్యాచింగ్ కావాలన్నా మీరు తెచ్చుకుంటే కలెక్షన్ అది చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ రేంజ్ అండి, హ్యాండ్స్కి ఇంకా కొంచెం హెవీ వర్క్ వస్తుంది. మీరు చూస్తే ఆ బంచ్తో పాటు స్ట్రైప్స్ వచ్చినాయి చూడండి, లైన్స్ వచ్చినాయి. లైన్స్ మొత్తం కూడా మనకి జరీతోటి వర్క్ వస్తుందండి.
ఇది ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో అండి.
ఓకే
మీకు హ్యాండ్ లెంత్ నైన్ వచ్చేస్తుందండి. లూజ్ మనం ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవచ్చు.
ఓకే,
బట్ హ్యాండ్ లెంత్ మాత్రం నైన్ వస్తుంది.
ఎల్బో స్లీవ్స్ వస్తుందా?
ఎల్బో స్లీవ్ అండి.
ఎల్బో స్లీవ్స్ వస్తుంది. Okay, neck pattern back side అండి.
Back side neck వచ్చేసరికి మీకు ఇలా షేప్ లాగా వచ్చింది.
ఓకే
అండ్ ఎంత లెంత్ ఉన్నా కానీ నెక్ సరిపోతుందండి. Like ten and half ten and half వరకు వచ్చేస్తుంది బ్యాక్ నెక్
ఓకే ఓకే మోస్ట్లీ బేసిక్గా వాడే సైజెస్ అన్నిటికీ వచ్చే వచ్చేస్తుంది.
వచ్చేస్తుందండి.
ఓకే, ఇది ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఇది ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో అండి.
Five fifty.
అండ్ దీనిలోనే చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
మీకు ఇవే కాదండి, మీకు ఎన్ని పీసెస్ ఎన్ని కలర్స్ కావాలన్నా మనం రెడీ రెడీ ఉంటాయండి. ఓకేనా? దీనిలో చాలా కలర్స్, చాలా మోడల్స్, ఆ డిజైన్స్ కూడా మారుతాయండి.
డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి.
అంటే ఇవాళ వచ్చింది రేపు మళ్ళా వస్తుంది అని ఉండదు. బట్ ఈవెన్గా అంటే ఈ ప్రైజెస్లో ఉండే వాటికి ఇంచుమించు ఇవే కొంచెం కొంచెం స్లైట్ చేంజింగ్లో వస్తుంది అంతే.
ఓకే, సిమిలర్గా అట్లా ఒక బంచ్ వచ్చి లైక్ ఆ స్ట్రైప్స్ వచ్చి ప్యాటర్న్ కామన్ ఉంటుంది. లైక్ ఇక్కడ మీకు డిజైన్ ఉంది కదా, ఇది కొంచెం చేంజ్ అవుతుందండి. Five fifty shipping charge additional అండి. మీకు లేదు మాకు ఏదైనా డిజైన్ పర్టికులర్గా కావాలండి, వర్క్ చేయాలి అన్నా కూడా బొటిక్ ఆప్షన్ ఉంది కదండి, మీకు చక్కగా computerwork కానీ మగ్గం వర్క్ కానీ చేసిస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చి మిర్రర్ వర్క్ కాంబినేషన్ అండి. మిర్రర్ వర్క్ కూడా చాలామంది లైక్ చేస్తారు కదా, మిర్రర్ వర్క్ అండ్ హ్యాండ్స్కి కూడా చూడండి చక్కగా అసలు భలే ఇచ్చారు. కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. నెక్ కూడా ఇది ఫుల్గా వచ్చింది, మిర్రర్స్ బుటీస్ లాగా వచ్చినాయి. అండ్ ఫ్రంట్ నెక్, స్లీవ్స్, స్లీవ్స్కి కూడా హ్యాంగింగ్స్ వచ్చాయండి.
ఇది సిక్స్ ఫిఫ్టీ అండి. ఇది సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో
Six fifty. ఓకే, కలర్స్ కూడా ఇంకొకసారి మీరు చూసుకోవచ్చండి. మీ శారీ పెడితే దానికి తగ్గట్లు డిజైన్స్ కలర్స్ షేర్ చేస్తారండి.
కలర్స్. ఇప్పుడు యాక్చువల్గా కొన్ని కలర్స్ పెట్టానండి, ఇంకా ఉన్నాయి కలర్స్. మీకు ఏది కావాలన్నా సరే ఒకసారి నాకు వాట్సాప్ చేయండి మీ శారీ కలర్ అది, నేను దానికి తగ్గట్టు మీకు పేరప్ చేస్తాను బ్లౌజ్.
ఓకే, నెక్స్ట్ అండి ఇక్కడ నుంచి కూడా కొంచెం bridal కలెక్షన్ అనమాట. హెవీ వర్క్ వచ్చేస్తుంది.
యాక్చువల్గా ఈ వర్క్ కాస్ట్ చెప్తే అందరూ షాక్ అయిపోతారండి. ఇది ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి దీని work along with fabric.
Okay okay, full elbow మొత్తం వచ్చేస్తుంది.
L ఎల్బో మొత్తం వస్తుందండి.
ఓకే,
లైక్ ఇది కూడా నైన్ ఇంచెస్ హ్యాండ్ వస్తుంది. దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
చక్కగా పీకాక్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుందండి. స్టోన్ వర్క్ కూడా బాగుంటుంది. అంటే లైక్ మీరు నైట్ టైమ్స్ కానీ అట్లా మ్యారేజెస్ వాటికి వేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. And neck pattern front. Okay, twelve హండ్రెడా?
ఓకేనా? ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ఓకే
దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ కావాలన్నా సరే నేను ఫొటోస్ లో నాకు పింక్ చేస్తే.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి. మీకు ఏది కావాలి పర్టికులర్గా స్క్రీన్ షాట్ షేర్ షేర్ చేశారంటే ఫుల్ పిక్ షేర్ చేస్తారండి. ప్రతిదీ ఓపెన్ చేయాలంటే వీడియోలు ఎంత అయిపోతుంది, కానీ ఒక్కటి మాత్రం శాంపుల్ ఓపెన్ చేస్తున్నాము.
ఇంకో డిజైన్ అండి,
సూపర్ హిట్ డిజైన్ అండి ఇది.
ఇది ఇంకో డిజైన్. మీకు స్కాలప్ బార్డర్స్ వస్తాయి.
ఓకే,
అండ్ నెక్ కూడా చాలా హెవీగా వస్తుంది దీనికి. అండ్ ఫుల్ కడ్దానా అండి, మొత్తం కడ్దానా loading flowers అన్ని.
కడ్దానా వర్క్ వస్తుందండి. Okay,
అండ్ హ్యాండ్కి కూడా హ్యాంగింగ్స్ వచ్చినాయి విత్ లైన్స్. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ ఫిఫ్టీ అండి.
okay, thousand fifty.
Yes,
Okay, ఇది చేయించుకోవాలంటే ఎంత పడుతుందండి కస్టమర్కి?
ఇది నేనే బోటిక్లో చెయ్యాలి కస్టమైజ్ చేసి అంటే మీకు ఈజీగా త్రీ థౌజండ్ ఉంటుందండి.
త్రీ థౌజండ్ ఉంటుంది.
త్రీ త్రీ ఫైవ్ ఈజీగా ఛార్జ్ చేస్తాం.
ఓకే, ఇవేంటంటే readymade.
ఇవి readymade కాబట్టి మాకు ఇట్లా వస్తాయి కాబట్టి మేము మార్జిన్స్ చూసుకుని సేల్ చేసేస్తున్నాం అనమాట.
ఓకే, బల్క్లో వచ్చాయి కాబట్టి ఇవ్వగలుగుతున్నారండి.
ఎస్ ఎస్, దీనిలో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కలర్స్ వస్తుంది.
యాక్చువల్గా స్టాక్ ఈ మళ్ళీ అయిపోయినాయి, స్టాక్ వస్తాయి. ఏ కలర్ కావాలన్నా అవైలబుల్గా ఉంటుందండి.
ఓకే, మోస్ట్లీ కావాల్సిన కలర్స్ అన్నీ వచ్చేస్తాయి కదా.
అవునండి. ఇది ఇంకో డిజైన్ అండి.
ఇది వచ్చేసరికి మనకి ఫ్యాబ్రిక్ మారుతుంది.
ఓకే.
ఇప్పుడు అన్ని ఎక్కువ tissue saris, tissue Jimmy Choo saris వాటి మీదకి వాడుకోవడానికి బాగుంటుంది. ఇది క్లాసీగా ఉంటుందండి.
వర్క్ కూడా చాలా క్లాసీగా ఉందండి. ఓకే, బాగుంది.
ఇది వచ్చేసరికి మీకు థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి work work with fabric, pearl కడ్దానా లోడింగ్ అండి.
Thirteen fifty pearl work. Okay, pearl work అండి.
మీరు వర్క్ డీటెయిలింగ్ చూసుకుంటే మేము చేస్తే ఎలా ఉంటుందో అలా అలా ఉన్నట్టు ఉంటుందండి. చాలా చాలా బాగుంది వర్క్.
నీట్గా ఉంది. మీకు డార్క్ కలర్ మీద కూడా ఒకటి చూపిస్తానండి. అది టిష్యూ కదా, ఇది నార్మల్ రెగ్యులర్గా వచ్చే ఫ్యాబ్రిక్ అనమాట.
ఈ ఫ్యాబ్రిక్ మీకు దేనిలో కావాలంటే అందులో అవైలబుల్గా ఉంటాయండి. మీకు హ్యాండ్కి కింద లట్కన్స్ కూడా వచ్చినాయి చూడండి.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ అండి, thirteen fifty.
Same price thirteen fifty పడుతుంది. ఓకే, చక్కగా డార్క్ కలర్స్.
దీనిలో కలర్స్ ఉన్నాయండి. మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, ఇప్పుడు పింక్ తీసుకున్నారనుకోండి, మీకు మల్టిపుల్ సారీస్ మీదకైనా యూస్ చేసుకోవచ్చు.
శారీస్ మీదకి యూస్ చేసుకోవచ్చండి.
ఒక సింగిల్ కలర్ అన్నట్టు పర్టికులర్గా ఏమీ లేదండి.
ఇప్పుడు ఇదే కాస్ట్లో అంటే చెప్పాను కదండి మీకు డిజైన్ మారుతూ ఉంటుంది ఒక్కో దానికి అని. ఇదిగోండి దీనిలో చూసారా ఎలా వచ్చిందో.
ఓ, ఇది కూడా సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది.
ఇది థర్టీన్ ఫిఫ్టీ అండి.
ఓకే, స్లీవ్స్ అండి.
స్లీవ్స్ ఇది బ్యాక్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇందులో కూడా కలర్స్ వస్తున్నాయండి.
మీకు ఏది కావాలన్నా కలర్స్ అవైలబుల్ ఉంటాయండి.
కలర్స్ వస్తున్నాయి. Okay, thirteen fifty range.
Thirteen fifty.
Okay, ఇలాంటి చాలా కలెక్షన్ ఉంటుందండి. మీకు హెవీ వర్క్స్ కావాలి, లేదా ఇట్లా కడ్దానా వర్క్స్ కావాలి, సింపుల్ వర్క్స్ కావాలి, ఏ ప్యాటర్న్ కావాలన్నా ఉంటుంది. కంప్లీట్ మీ రిక్వైర్మెంట్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. Okay
ఇదిగోండి ఇది ఇంకొక డిజైన్. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి చెప్పాను కదండి. ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ రొటేట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
okay okay thirteen fifty shipping charge additional అండి.
same price ఉంటుంది.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఇది ఇంకా హెవీ వర్క్.
ఇది ఇది bridal బ్లౌజ్ అండి. ఇది మీకు వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Okay
All over checks, peacock design.
okay
దీనిలో కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఇది back neck, front neck.
okay
ఇదిగోండి ఇది ఒక డిజైన్. దీనిలో Design బట్టి మారుతూ ఉంటాయండి, కలర్స్ మారుతూ ఉంటాయి.
birds. ఓకే, ఇక్కడ చూస్తే మీకు లోపల కూడా వర్క్ వచ్చిందండి, థ్రెడ్ వర్క్ వచ్చింది. ఓకే
ఇదే ఇది వాటర్ వర్క్ అంటామండి మనం. అంటే సేమ్ ఫ్యాబ్రిక్ని హైలైట్ చేసి చేయడానికి ఆ వర్క్ వేస్తాం అనమాట.
ఓకే
జనరల్గా మనం మగ్గం వర్క్ వేసేటప్పుడు సేమ్ కలర్ కొంచెం డిఫరెంట్గా హైలైట్గా కనిపించాలి అంటే అలా వాటర్ వర్క్ వేసి హైలైట్ చేస్తాం అనమాట.
ఓకే, ఇందులోనే పీకాక్ డిజైన్, మీకు డిజైన్స్ చాలా ఉన్నాయండి.
డిజైన్స్ చాలా ఉంటాయండి.
ఎంతండి? ఫిఫ్టీన్ హండ్రెడా?
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred range. Okay
ఇది ఫోర్టీన్ హండ్రెడ్లో ఇంకొక డిజైన్ అండి.
ఓకే
ఇది చాలా బాగుంటుంది వర్క్, పర్ల్ వర్క్, కడ్దానా లోడింగ్.
pearl work అండి.
మీకు ఈ క్రిస్టల్స్ అండి.
ఓకే
యాక్చువల్గా ఈ క్రిస్టల్స్ మేము వాడి మేము బై వర్కర్తో చేయిస్తే చాలా కాస్ట్ ఛార్జ్ చేస్తాము. బట్ మీకు ఇది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో వస్తుందండి.
ఓకే fourteen hundred.
సారీ ఫోర్టీన్ హండ్రెడ్లో వస్తుందండి.
ఓ, neck కూడా బాగుంది, హెవీగా ఇచ్చారు.
నెక్ కూడా చాలా హెవీగా ఇచ్చాడు చూడండి.
ఓకే
ఓకేనండి. దాంట్లోనే ఇది ఇది ఇంకో డిజైన్ అన్నమాట, ఇంకో మోడల్.
Same pearl and beads కడ్దానా combination అండి.
Beads, pearl and beads. And దీని నెక్ వచ్చి చాలా బాగుంటుందండి.
ఓకే, బాగుంది. ఓకే, ఇది ఫోర్టీన్ హండ్రెడ్ రేంజేనా?
ఓకేనండి, ఇది ఫోర్టీన్ హండ్రెడేనండి.
Okay,
and దీనిలోనే మీకు ఇదో అంటే మనం చెప్పాం కదా టిష్యూలో కూడా వేస్తున్నామండి అని, మోస్ట్లీ ఉంటాయండి వేసిన దాన్ని బట్టి, వర్క్ వేసిన దాన్ని బట్టి, పీసెస్ అవైలబుల్ ఉన్న దాన్ని బట్టి.
tissue. Okay ఓకే
ఇదిగోండి ఇది టిష్యూ. ఓకేనండి, ఇలా దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి.
okay
మీకు నాకు ఒకసారి మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంది అంటే నేను వాటికి కలర్స్ సెట్ చేసి పంపిస్తానండి.
ఓకే. నెక్స్ట్ ఇంకొక సూపర్ డూపర్ డిజైన్ అండి, ఎంత బాగుందో.
ఇవన్నీ bridal బ్లౌజెస్ అండి, Heavy works with net, హ్యాండ్స్లో నెట్ వస్తుంది.
Okay
మీకు కావాలి అంటే నెట్తో మీరు స్టిచ్ చేయించుకో, అంటే వితౌట్ లైనింగ్ నెట్ దగ్గర నెట్ ఉన్న ప్లేస్లో లైనింగ్ లేకుండా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే,
లేదండి మాకు నెట్ వాడడం ఇష్టం ఉండదండి అంటారా, లైనింగ్ వేసేసుకున్నా సరే ప్రాబ్లం ఉండదండి. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంది,
అక్కడ నెట్ ఉంది అని కూడా తెలుస్తుందండి మీరు ఎలా కుట్టించుకున్నా సరే.
నీట్గా కూడా ఉందండి డిజైన్. ఓకే, బ్యాక్ అండి.
మీకు బ్యాక్ వచ్చేసరికి పాట్ నెక్ వచ్చిందండి, డ్రాప్
ఓకే, బ్యాక్ కూడా డిజైనా? Okay, super. Okay
work అయితే వర్తి అండి. మీకు రెడీమేడ్ పీసెస్లో ఇంత తక్కువ కాస్ట్లో బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు.
ఓకే, కలర్స్ వస్తాయండి మీకు, colour option.
దీనిలో మీకు ఎన్ని Colours కావాలంటే అన్ని కలర్స్ నేను ఇస్తానండి. సో మీరు నాకు పింక్ చేయండి ఒకసారి వాట్సాప్లో.
Okay, two thousand fifty.
and అవునండి, ఇవి మీకు టూ థౌజండే పడుతుందండి.
ఇప్పుడు ఇవి కూడా అదే ప్రైజా అండి? ఓకే
ఇది ఇంకో డిజైన్, ఇది bridal బ్లౌజే. మనం ఇది వర్క్ వేయాలంటే కూడా చాలా కాస్ట్ ఛార్జ్ చేస్తామండి. సో ఇది టూ థౌజండ్ అంటే మీరు చాలా రీజనబుల్ కాస్ట్ అనొచ్చు.
ఓకే, అండ్ దీనికి నెక్ ప్యాటర్న్ కూడా సూపర్ వస్తుందండి హెవీగా.
ఇదిగోండి నెక్ హెవీగా ఇచ్చాడు, ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఇచ్చాడు.
ఓకే
వీటిలో కూడా వాటర్ వర్క్ అనేది కామన్గా ఉంటుందండి. మీకు ఫోటో వీడియోలో కనిపించినా కనిపించకపోయినా ఇదంతా వాటర్ వర్కే ఉంటుందండి. ఇక్కడ గోల్డ్తో వేసాం, ఇక్కడ సెల్ఫ్ కలర్ థ్రెడ్ అండి ఇది మొత్తం.
ఓకే ఓకే, టూ థౌజండ్ అండి.
ఇది టూ థౌజండ్ రూపీస్ అండి. అండ్ అలాగే ఇది ఒక డిజైన్ అండి దానిలోనే. అండ్ ఈ లైన్స్ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్లో ఉందండి ఇప్పుడు. దీన్ని స్కాలప్ బార్డర్ వేయించుకోవాలి.
ఓకే
అండ్ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చాడు. హ్యాండ్ లెంత్ వచ్చేసి మీకు టెన్ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చండి ఇది.
ఓకే,
ఓకేనండి, ఇది కూడా టూ థౌజండ్ పడుతుంది.
టూ థౌజండ్. Neck కూడా సేమ్.
ఇది బ్యాక్ నెక్, బ్యాక్ మొత్తం స్కాలప్ వస్తుందండి.
ఓకే, బాగుంది. మంచి గ్రీన్ షేడ్ అండి. మీకు ఇది కొంచెం కలర్ షేడ్ అనిపించవచ్చు, గ్రీన్ షేడ్ వస్తుంది కలర్.
మీకు వీటిలోనే కలర్స్ ఎన్ని కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయండి. నాకు ఒకసారి వాట్సాప్లో పింక్ చేయండి, లేదా మీరు డైరెక్ట్గా వస్తానంటే వచ్చి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఓకే నెక్స్ట్ వన్ అండి.
ఇది కూడా నెట్ డిజైనేనండి.
ఓకే
నెట్ మిర్రర్ వస్తుందండి దాంట్లో, గ్లాస్ మిర్రర్ అండ్ కడ్దానా లోడింగ్ వస్తుంది, థ్రెడ్ వర్క్ హ్యాండ్ వర్క్ వస్తుందండి.
ఓకే ఓకే
సో ఈ డిజైన్ కూడా ఇప్పుడు రన్నింగ్ డిజైనే,
అండ్ నెక్ కూడా చక్కగా పాట్ నెక్, బుటీస్ నెక్ మొత్తం బుటీస్ వచ్చినాయండి.
పాట్ నెక్ వచ్చిందండి.
ఇది రేంజ్ అండి
ఇది మీకు థర్టీన్ ఫిఫ్టీ రేంజ్లో వస్తుందండి.
thirteen fifty range. Okay, pearl combination మీకు చాలా బాగుంది. సెల్ఫ్ ఇచ్చారు, సెల్ఫ్ విత్ గోల్డ్ పర్ల్ వస్తుంది. సో దేని మీదకైనా సెట్ అయిపోతుందండి. అండ్ ఇలాంటి వాటిలో ఇంకొక డిజైన్ కూడా ఉందండి. డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ మీకు శాంపిల్స్కి కొన్ని చూపిస్తున్నారు.
ఇది ఒక డిజైన్ అండి.
ఇది కొంచెం ట్రయాంగిల్ షేప్ లాగా ఇచ్చారు.
ఇది మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి ఇది cost, Fourteen fifty.
Fourteen fifty.
అసలు వర్క్ కూడా చాలా బాగుంటుంది, అంతా స్టోనేనండి, అది జర్కన్ స్టోనే, కడ్దానా లోడింగ్.
ఓకే, చాలా బాగుంది. ప్రతి దాంట్లో కూడా కలర్స్ వస్తాయండి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సో మీకు ఏది కావాలి అన్నా మీరు డైరెక్ట్ విజిట్ చేయండి, లేదు అంటే ఆన్లైన్లో అయినా తెప్పించుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.